Welcome to B H harvest and life channel అండి. చూస్తున్నారండి మైసీలం ఎలా డెవలప్ అయిపోయిందో. ఆ రోజు మనం మీకు చూపించాం కదా ఫస్ట్ పార్ట్ వీడియోలో. ఈ విధంగా గడ్డిని కాస్త, ఆ తర్వాత పుట్టగొడుగు స్పాము, మళ్ళీ గడ్డి పొర, మళ్ళీ పుట్టగొడుగు స్పాము, ఆ విధంగా వేసి మెట్ల కింద రూమ్లో ట్వంటీ వన్ డేస్ పెట్టాం కదా. ఆ విధంగా మైసీలం అయితే డెవలప్ అయింది. ఇప్పుడు మట్టిని జల్లిస్తూ ఉన్నాడు మా ఆయన, గమనించండి. ఈ విధంగా మట్టిని జల్లించేసేయాలి నీట్గా. జల్లించేసేసిన తర్వాత ఈ మట్టిని ఉడకబెట్టాలి. ఎందువల్లంటే దాంట్లో ఎటువంటి జర్మ్స్ లేకుండా ఉడకబెట్టాలి. ఆ ఉడకబెట్టడం కూడా పాట్ ఇన్ పాట్ మెథడ్లో ఈ విధంగా పెట్టి ఈ విధంగా హీట్ చేయాలన్నమాట. ఈ విధంగా హీట్ చేయడం వల్ల జర్మ్స్ అనేటివి మట్టి వేడెక్కి చనిపోతాయి. ఆ తర్వాత ఇంకా ఆ పుట్టగొడుగుల ప్యాకెట్ని తీసుకొని, కేజీ ప్యాకెట్ ఇది, దాన్ని సెంటర్కి ఈ విధంగా చాక్ తీసుకొని కట్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి, దాన్ని అయితే కట్ చేసి ఆ విధంగా ఈ విధంగా రెండు పార్ట్లుగా దాన్ని తీసేసుకోవాలి. రెండు పార్ట్లుగా చూసారా, ఒక కేకును కట్ చేసి తుంచినట్టు ఎంత జాగ్రత్తగా చేస్తున్నాడో. అసలు చూస్తుంటే ఒక కేక్ కట్ చేసినట్టే ఉంది నాకు. చూసారా, వైట్గా కనిపించేదంతా కూడా పుట్టగొడుగుల మైసీలియం అనమాట. ఆ మైసీలియం ఆ విధంగా డెవలప్ అయింది బాగానే. ఆ తర్వాత ఆ రెండు ప్యాకెట్లు చే తీసేసుకొని దానిపైన ఈ విధంగా మట్టి అయితే ఉడకబెట్టిన మట్టిని ఈ విధంగా అయితే ఆ వాటిపైన చల్లేసుకోవడమే. చల్లేసుకున్న తర్వాత ఇంకా దీన్ని నీట్గా ఒక స్ప్రేయర్ తీసుకొని, వాటర్ స్ప్రే తీసుకొని స్ప్రే చేయాలి వాటరు. ఎందువల్లంటే ఇక్కడ జీరో డిగ్రీస్లో పెట్టి పెట్టాలి మనం, బాగా మంచి కూలింగ్ వాతావరణం ఉండాలి పుట్టగొడుగులు పెంచడానికి. ఈ విధంగా స్ప్రేయింగ్ ఈ విధంగా వాటర్ స్ప్రే చేసేసి దాన్ని తీసుకెళ్ళి ఒక మెట్ల కింద రూమ్లో పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే కొంచెం లైటింగ్ కావాలి దీనికి. ట్వంటీ వన్ డేస్ తర్వాత, ఫోర్ డేస్ తర్వాత ఇలా మొలిచిపోయింది. అబ్బా, నాకైతే భలే ఆనందం వేసింది. వైట్గా ఇలా వచ్చేసి అదిగో ఫామ్ అవుతూ ఉన్నాయి చూడండి. ఆ తర్వాత ఫిఫ్త్ డేకి ఈ విధంగా మిల్కీ మష్రూమ్స్ తయారైపోయాయి. చూడడానికి వైట్గా మరెంత అందంగా, ఎంతో ఆనందం వేసింది నాకు వీటిని చూడంగానే. ఇంకా సెవెంత్ డేకి బాగా వస్తాయి. మరి సెవెంత్ డే అయిపోయింది. రాండి మరి మెట్ల కింద రూమ్కి వెళ్ళి చూద్దాం ఇప్పుడు ఎలా ఉన్నాయో. చూస్తున్నారు కదా, పెద్ద సైజుకి వచ్చేసాయి. ఇంకా ఖచ్చితంగా హార్వెస్టింగ్ చేసేయాలి. అందుకోసం అని చెప్పి వాటిని తీసుకొని వచ్చి మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. వాటిని తీసుకొని వచ్చాను. రెండైతే తీసుకోలేకపోతున్నా, అందువల్ల ఒకటే తీసుకొని వస్తున్నా. మష్రూమ్ చూసారా, ఈ మిల్కీ మష్రూమ్స్ ఎట్టున్నాయో, ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఏదో ఒక బంగారు తీసుకొని వచ్చినట్టుంది నాకైతే. ఫర్ the first time మేము సక్సెస్ అయ్యాము ఈ విధంగా పుట్టగొడుగులను పెంచుతూ. చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా అయితే పెరిగాయి. ఇంకా ఈరోజు అయితే మనం దీన్ని హార్వెస్టింగ్ చేసేసుకుందాము. తర్వాత దీన్ని ఇలా కింద పెట్టేసేసి మళ్ళీ ఇంకోటి కూడా తీసుకొని వస్తాను. మీరు అలాగే చూస్తూ ఉండండి ఎలా హార్వెస్ట్ చేసి దీన్ని మనం ఈరోజు కర్రీ కూడా చేసేద్దాము. సరే అని చెప్పి హార్వెస్టింగ్కి ఎందుకులే సిజర్ వాడడం, చేత్తోనే కట్ చేద్దామని ట్రై చేశాను. అలా తాకగానే ఊడి ఇలా పడిపోయింది. చూసారా ఎట్టుందో.
సరే అని చెప్పి మళ్ళా దాన్ని చేతితోనే అలా మెలి తిప్పి తీద్దామని చెప్పి ట్రై చేశాను.
కదలకుండా తిప్పాలి.
కానీ కొంచెం కష్టంగానే ఉంది ఆ విధంగా కట్ చేయడము. అందుకోసం అయితే సిజర్ తీసుకున్నాను. ఈ సిజరు వీటన్నిటిని కూడా కంటామినేషన్ అవ్వకుండా నీట్గా వాటిని కడిగేసుకొని ఉండాలి. తర్వాత ఆ రూమ్లో కూడా పుట్టగొడుగులు పెంచే రూమ్ను కూడా మొత్తం ఫార్ములిన్ అనేటువంటి ఒక రసాయనంతో నీట్గా స్ప్రే చేసేసి ఆ రూమ్ మొత్తం కూడా జర్మ్స్ అనేది దాడి చేయకుండా ఆ ఫార్ములిన్ ద్రావణంతో ఆ రూమ్ అంతా కూడా కడిగేసి ఉండాలి. జీరో వాతావరణం పెట్టి పెట్టి ఉండాలి. వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి. అప్పుడు ఇలా పెరిగిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత పెద్దవి పెంచానో, ఈ విధంగా అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఎందువల్లంటే కర్రీ మేకింగ్ కోసం. ఈ విధంగా చూసారా వైట్గా ఎంత అద్భుతంగా ఉన్నాయో. అది మన ఇంట్లో పెంచుకొని మన మెట్ల కింద రూమ్లో పెంచుకొని కూర చేసుకుంటుంటే అండి ఆ ఫీలింగే అదుర్స్. చూసారా కూర ఎలా తయారైపోయిందో. మరి ఈ రోజుకి ఎంతో చక్కటి కూర అయితే కుదిరింది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయొచ్చు కదా. ఉంటానండి, బాయ్ బాయ్.